Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన శుభములను వందనములు తెలియపరుస్తుంటున్నాను. మరి ఒక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఈ ఉదయమున మీకు ఈ వాగ్దానాన్ని అందించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నడిపించిన విధానమును బట్టి యేసే నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజును కూడా ఒక శక్తివంతమైనటువంటి వాగ్దానమును మీకు అందించి పరిశుద్ధాత్మ దేవుడు తన సన్నిధితో మిమ్మల్ని నింపి ఈ దినమంతా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, క్షేమకరంగా నడిపించాలని ఆయన ఆశపడుతున్నాడు. దేవుని వాగ్దానాన్ని మనం విందామా? జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనం. ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. ఆమేన్. ప్రభువు శక్తిమంతుడు, నిన్ను తప్పకుండా రక్షిస్తాడు. ఏ అప్పుల సమస్యలో కూరుకుపోయి ఉన్నావో, ఏ సమస్యలైతే నిన్ను తరుముతూ ఉన్నాయో, నెమ్మది లేకుండా, నిద్ర లేకోకుండా, ప్రశాంతత లేకుండా పగలంతా కష్టపడినా కూడా సమస్యల ఒత్తిడి వల్ల, సమస్యల తీవ్రత వలన రాత్రి ప్రశాంతంగా నిద్రపోలేని పరిస్థితి. నీకున్న సమస్యల ద్వారానే నీ శరీరంలో అనారోగ్యము, బలహీనత నిన్ను వెంటాడుతున్నది. ఒకటి కాకపోతే ఒకటి, ఈ సమస్యలు ఎప్పుడు ముగింపబడతాయి, ఈ సమస్యల నుంచి ఎప్పుడు బయటపడతా అని ఆలోచిస్తున్నావేమో. ఈ రోజున ప్రభు నీకు అద్భుతమైన వాగ్దానం ఇస్తూ నీతో మాట్లాడుతున్నాడు. నేను శక్తిమంతుడను, ప్రభువు శక్తిమంతుడు, మిమ్మల్ని తప్పక రక్షిస్తాడు. హల్లెలూయా. మిమ్మల్ని తప్పక ఆ సమస్యలోంచి రక్షించి బయటకు తీసుకొస్తాడు. ఆయన శక్తి కలిగినటువంటి వాడు. ఏ సమస్య అయినా కావచ్చు, ఏ రోగమైనా కావచ్చు, ఏ రిపోర్ట్స్ అయినా కావచ్చు, ఏ బంధకములైనా కావచ్చు, ఏ భారంతో నువ్వు ఉంటున్నా కావచ్చు, యేసు క్రీస్తు ప్రభువారు మిమ్మల్ని ఆ సమస్యలోంచి బయటకు తీసుకురావడానికి, ఆ సమస్య నుంచి గట్టెక్కించడానికి ఆయన శక్తిమంతుడు. రికాంతల్ బర్రబాసకే ఆయన శక్తిమంతుడు. మిమ్మల్ని రక్షించడానికి యేసు క్రీస్తు ప్రభువారు శక్తిమంతుడు. రేపటి దినము కాదు, ఈ దినమునే ఆయన శక్తిని మీరు చూడబోతున్నారు. ఈ దినమునే ఆయన మహిమను మీరు చూడబోతున్నారు. ఈ దినమునే ఆయన కార్యములను మీరు చూడబోతున్నారు. ఆయన మహిమను మీరు చూడబోతున్నారు. గొప్ప విడుదలను మీరు చూడబోతున్నారు. ఇప్పుడు నేను ప్రవచిస్తూ యేసు క్రీస్తు నామములో చెప్తున్నాను. ఓ పౌలు సీలలు బంధింపబడి చెరసాల్లో ఉన్నారు, ఒక బంధకములో ఉన్నారు. అయితే వారిని విడిపించడానికి ప్రభువుకి శక్తి ఉంది. ప్రభువు శక్తిమంతుడు. ఆ యొక్క అన్నా చేతిలోంచి, ప్రధాన యాజకుల చేతిలో నుంచి, అక్కడ రోమా సైనికుల చేతిలోంచి పేతురుని చెరసాల్లోంచి విడిపించడానికి, పౌలు సీలను విడిపించడానికి ప్రభువు శక్తిమంతుడు. పరలోకము నుంచి దేవుని శక్తి, యేసు శక్తి నీ మీదకి దిగి వస్తున్నది. ఆయన అభిషేకం నీపై దిగి వస్తున్నది. ఆయన మహిమ నీపై దిగి వస్తున్నది. ఇప్పుడే నీకు విడుదల కలుగుతున్నది. ఈ రోజే ధైర్యముగా ఉండండి, నిబ్బరము కలిగి ఉండండి. నా ప్రభువు శక్తిమంతుడు. ఆయన శక్తి లేనివాడు కాదు, ఆయన జీవం లేనివాడు కాదు. నన్ను విడిపించుటకు ఆయన శక్తి కలిగిన వాడు, తప్పక ఆయన విడిపిస్తాడని ధైర్యంగా నిబ్బరముగా ఉండండి. గొప్ప కార్యాలు మీరు ఈ దినమే చూడబోతున్నారు. అద్భుతములు మీరు చూచుదురుగాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థిద్దాం. యేసు క్రీస్తు ప్రభా, మీకు స్తోత్రములు, వందనములు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు వింటున్నారో, యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో అయ్యా, మీ శక్తిని బట్టి ప్రకటిస్తున్నాను, వారి రోగముల నుంచి విడుదల, ఇప్పుడే వారు రక్షింపబడుదురుగాక, వారి సమస్యల నుంచి బయటికి వచ్చుదురుగాక, వారి బంధకములో నుంచి బయటికి వచ్చుదురుగాక, రక్షింపబడుదురుగాక అని ప్రార్థిస్తున్నాను. మిమ్మల్ని ఆయన రక్షించుటకు, తప్పించుటకు శక్తిమంతుడు. నీ శక్తిని వారికి కనపరిచి, నీ బలమును వారికి చూపించి, నేను నీ దేవుడను, శక్తి కలిగిన వాడను, నీ గర్భమును తెరవబోతున్నాను, నీకు సంతానం ఇవ్వబోతున్నాను, ఉద్యోగమునివ్వబోతున్నాను, వ్యాపారముల అభివృద్ధిని ఇవ్వబోతున్నాను, నీ సంకెళ్ళు తెంచివేయబోతున్నాను, వివాహములు జరిగించడానికి శక్తిమంతుడనని. ఎస్, నువ్వు శక్తిమంతుడవయ్యా, మేము నమ్ముతున్నాం. ఆయన శక్తిని నమ్మండి, ఆయన శక్తిని నమ్మండి, నిశ్చయముగా కార్యములు చేయబోతున్నాడు. యేసయ్యా, నీ శక్తిని మేము నమ్ముతున్నాం, అద్భుతములు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you. Praise the Lord. ఆయన శక్తిని మీరు నమ్మండి, యేసయ్య శక్తిమంతుడు విడిపిస్తాడని తప్పక అద్భుతములు చూడబోతున్నారు. ఇంకొక ముఖ్యమైన ప్రకటన, ఈ రోజు సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల వరకు సికింద్రాబాద్లోని వైఎంసీఏ హాల్లో పరిశుద్ధాత్మ అభిషేక ఆరాధన జరగబోతున్నది. వైఎంసీఏ హాల్ సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల వరకు హైదరాబాద్, సికింద్రాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి తప్పకుండా పాల్గొనండి. God bless you. Praise the Lord.